లేడీస్ రమ్మని కొద్దిగా. మహిళలు రమ్మని. జరండి అందరు.
అమ్మ, మీరు రైట్ రైట్ సైడ్కు ఉండాలి.
మహిళలు లోపలి పోయి ఎవరు కార్డులు ఉన్నాయో సార్ దగ్గర.
ఒక్కరు ఒక్కరు పోండి.
ఒక్కరే.
ఎవరికైనా అమ్ముతావా? నువ్వే తినాలి.
Lingala Ghanapuram మండలంలోని నాగారం మరియు నెల్లుట్ల, ఇప్పుడు Lingala Ghanapuram గ్రామంలో సన్నబియ్యం ప్రజాప్రభుత్వం, మన తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇవ్వాలనే సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంకల్పించడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దానికి ఈరోజు మన Lingala Ghanapuram మండలంలోని మన 3 గ్రామాలకు మన గౌరవ శాసనసభ్యులు పెద్దలు కడియం శ్రీహరి గారు విచ్చేసి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసి మా యొక్క Lingala Ghanapuram మండలంలోని ఉన్న అన్ని గ్రామాల ప్రజలకు ఈరోజు సన్నబియ్యం ఇచ్చే విధంగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మండల ప్రజల తరఫున మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్. అలాగే ఈ రోజు నుంచి ఏ ఒక్కరు కూడా మన దొడ్డు బియ్యం వస్తాయి అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో అందరూ మంచిగా వండుకొని తినే విధంగా ఉన్నటువంటి సన్న బియ్యం ఈ రోజు నుంచి మన మండలంలో ప్రారంభించడం జరిగింది గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా. అలాగే ఈ ఇంత పెద్ద మంచి కార్యక్రమం చేపట్టినందుకు Lingala Ghanapuram మండలం తరఫున మేమందరం ఖచ్చితంగా ఈ ప్రజాప్రభుత్వానికి మద్దతుగా అందరం కలిసి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నమస్తే పెడతాం.
ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈద్ ముబారక్. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమానికి నిన్నటి రోజున శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో నెల్లుట్ల గ్రామానికి వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన ఆర్డీఓ గారు, మన డిఎం సివిల్ సప్లైస్ గారు, మన తహసీల్దార్ గారు, వేదిక పైన పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గ్రామ పెద్దలకు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు బాగా గుర్తుంది, 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టింది. ఆ 2 రూపాయల కిలో బియ్యం పథకము ఎంత పాపులర్ అయిందంటే ప్రతి ఇంట్లో రామారావు ఎవరో తెలిసిపోయింది. రామారావు గారే ఈ పథకాన్ని ప్రవేశపెట్టిండు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని పెట్టి ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజలకు ఏ రకంగా పరిచయం అయ్యారో, దేశంలోనే మొట్టమొదటిసారిగా పేద వర్గాలకు సన్న బియ్యము ఉచితంగా పంపిణీ చేసి రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా ప్రజల గుండెల్లో, ప్రజల హృదయాలలో చిరస్థాయిగా ఉండబోతున్నదని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. గతంలో రేషన్ బియ్యం అంటేనే రేషన్ బియ్యం షాప్లో కొనుక్కున్నామా, ఆ బియ్యాన్ని తీసుకుపోయి పక్క షాప్లో అమ్ముకున్నామా, అంతే తప్ప ఎవరు చాలా తక్కువ మంది రేషన్ బియ్యాన్ని ఇంటికి తీసుకుపోయి వండుకొని తినేవాళ్ళు. ఎక్కువ మంది ఆ రేషన్ బియ్యాన్ని బయట అమ్ముకునేవారు. ఆ రకంగా బియ్యం పంపిణీలో అనేక రకాలైన అవినీతి అక్రమాలు చోటు చేసుకోవడం, లారీలకు లారీలు, క్వింటాళ్లకు క్వింటాళ్ళు, టన్సుకు టన్స్ బియ్యము ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి, ఈ దేశం నుంచి వేరే దేశాలకు కూడా బియ్యం అక్రమ రవాణా జరిగేది. ఆ బియ్యం అక్రమ రవాణాను అరికట్టాలని, పేద వర్గాలకు ఇచ్చే బియ్యం వాళ్ళు స్వయంగా తినే విధంగా ఉండాలని ఆలోచించి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీకి కట్టుబడి ఏప్రిల్ 1, 2025 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఫేర్ ప్రైస్ షాప్స్లలో సన్న బియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టింది. నేను అనుకుంటున్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ బియ్యం తింటున్నారో, కడియం శ్రీహరి ఏ బియ్యం తింటున్నాడో, రేపటి నుంచి పేదవాళ్ళు కూడా అదే బియ్యాన్ని తినబోతున్నారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇదొక శుభ పరిణామం, అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన పరిణామం ఇది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేకున్నా పేద ప్రజలకు సన్న బియ్యం సరఫరా చేస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి ఇవాళ సన్న బియ్యాన్ని సరఫరా చేస్తున్నారు. మన ఒక్క Lingala Ghanapuram మండలంలోనే దాదాపుగా 2377 క్వింటాళ్ల సన్న బియ్యం ప్రతి నెల సరఫరా చేస్తున్నాం. ఈ 2377 క్వింటాళ్ల సన్న బియ్యం
పెద్దలకు, వేదిక పైనున్న అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
3 రోజుల క్రితం ఉగాది పండుగ చేసుకున్నాం. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. 2 రోజుల క్రితం రంజాన్ చేసుకున్నాము. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం ఉచిత పంపిణీని చేపట్టింది. 30వ తారీఖు నాడు 30వ తారీఖు మార్చి నెల గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో బ్రహ్మాండమైన బహిరంగ సభలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 1 ఏప్రిల్ 2025 నుండి, అంటే నిన్న షాప్లో బియ్యం కొనుక్కొని పక్కకు వచ్చి వేరే షాప్లో అమ్ముకునేవారు. ఆ రకంగా వేల కోట్ల రూపాయల విలువైన బియ్యం, పేదలకు ఇచ్చిన బియ్యం అక్రమ మార్గాన గ్రామాలను దాటి, మండలాన్ని దాటి, జిల్లాను దాటి, రాష్ట్రాన్ని దాటి, దేశాన్ని దాటి వేరే దేశాలకు షిప్లలో పోయేది. మనమేమో పేదవాళ్ళ కొరకు ఇచ్చేది, ఆ బియ్యము సరిగా ఉండకపోవడం వలన, తినటానికి యోగ్యంగా లేకపోవడం వలన చాలామంది తినేవాళ్ళు కాదు. ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సన్న బియ్యం ఇస్తున్నాం కానీ ప్రజలకు అది ఉపయోగపడడం లేదని, సారీ, రేషన్ ద్వారా బియ్యం ఇస్తున్నాం కానీ అది ప్రజలకు ఉపయోగపడడం లేదు, పేద ప్రజలకు కూడా సన్న బియ్యం ఇస్తేనే ఈ పథకం ద్వారా పేద ప్రజలకు లాభం జరుగుతుంది, లబ్ధి పొందుతారని ఆలోచించి దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం ఉచిత పంపిణీ చేయడం జరుగుతున్నది. మన రాష్ట్రంలో దాదాపు ఇప్పుడున్న లెక్కల ప్రకారం 90 లక్షల కార్డులు ఉన్నాయి. 90 లక్షల కార్డులలో దాదాపుగా 2,85,00,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నది. ఇప్పటికే రేషన్ కార్డ్స్ కావాలని దరఖాస్తు చేస్తున్న వాళ్ళందరికీ ఈ నెలలోనో లేకుంటే వచ్చే నెలలోనో కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలనుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా 10 లక్షల రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నారు.
అవి కూడా కలుపుకుంటే కోటి కోటి రేషన్ కార్డ్స్ మన రాష్ట్రంలో ఉంటాయి. కోటి రేషన్ కార్డ్స్ ద్వారా 3 కోట్ల 10 లక్షల మందికి అవగాహన లేని వాళ్ళందరూ కేంద్ర మంత్రులు అయ్యారు. నేను ఈరోజు చెప్తున్నాను, బండి సంజయ్ గారు, మీరు చెప్పింది వాస్తవం కాదు. ఈ సంవత్సరం నుంచి కోటి రేషన్ కార్డుల ద్వారా 3 కోట్ల 10 లక్షల మంది లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేయబోతున్నాం. దానికి సాలీనా 13,500 కోట్ల రూపాయలు ఖర్చు కాబోతున్నది. దాంట్లో 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, 5,500 మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇప్పుడు దీని ప్రకారము నిష్పత్తిని మీకు లెక్కలు వస్తే క్యాలిక్యులేట్ చేసుకోమని చెప్తున్నా. కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దు. పథకము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పథకము తెలంగాణ ప్రభుత్వాన్ని. నిజంగా బండి సంజయ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కనుక పేద ప్రజలపైన ప్రేమ ఉంటే దేశవ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఆ తెలివి లేదు, పేదలకు సహాయం చేయాలనే ఆలోచన లేదు. తెల్లారు లేస్తే పత్రికా విలేకరుల సమావేశం పెట్టుడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని తిట్టుడు. కేంద్రంలో మంత్రి పదవి ఇచ్చింది అందుకనేమో అని నాకు అనుమానం వస్తున్నది. కానీ ఇవాళ దేశానికే ఆదర్శంగా, దేశానికే రోల్ మోడల్గా ప్రజా పంపిణీ వ్యవస్థలో సన్న బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్న మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మనమందరం కూడా ధన్యవాదాలు తెలపాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. ఇంతకుముందు బియ్యం అక్రమ రవాణా అయ్యేది, ఇప్పుడు అక్రమ రవాణా కాదు. ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం వండుకొని తింటారు. నా ఇంట్లో వండిన బియ్యం కానీ, కలెక్టర్ గారి ఇంట్లో వండిన బియ్యం కానీ, సీఎం గారి ఇంట్లో వండిన బియ్యం కానీ సన్న బియ్యం డీబీటీనే. విజయ్ మషీను, డీబీటీనో ఏమంటారు కదా, RR, RRR, RNR, ఇవన్నీ కూడా సన్న రకాలే. ఈ సన్న రకాల బియ్యమే మీకు వస్తాయి. పెద్ద పెద్ద వాళ్ళు ఏమి తింటారో లింగాలఘనపూర్లో చిన్న గుడిసెలో ఉన్న పేదవాళ్ళు కూడా అదే బియ్యం తినబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా అవసరం పడుతుంది. ఈ రకంగా ప్రతి నెల ఈ లెక్కన కనుక చూసుకుంటే ప్రతి నెల మన ఒక్క నియోజకవర్గానికే దాదాపుగా 7 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క నియోజకవర్గానికి 7 నుంచి 8 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లా 120 నియోజకవర్గాలు, జనాభా ఎక్కువ ఉన్నాయి, తక్కువనే ఉన్నాయి. అట్లా లెక్కేసుకుంటే ఖచ్చితంగా సంవత్సరం దాదాపుగా నెలకు 1000 నుంచి 1100 కోట్లు ఖర్చు అవుతుంది. సంవత్సరానికి 1150 కోట్లు ఖర్చు అవుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పేద ప్రజల మీద ఉన్న ప్రేమ. పేద ప్రజలు కూడా కడుపు నిండా అన్నం తినాలి, మనం ఇచ్చే ఈ పథకం వాళ్ళకు ఉపయోగపడాలనే ఒక మంచి ఆలోచనతోని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా లింగాల ఘనపురం ప్రజలకు ఎన్నికల సందర్భంగా నేను హామీ ఇచ్చాను, మీరు నాకు అవకాశం ఇవ్వండి, ఈ లింగాల ఘనపురం మండలంలో దేవాదుల ప్రాజెక్ట్ కింద అశ్వరావుపల్లి రిజర్వాయర్ నుంచి కాలువల ద్వారా మీకు సాగునీరు అందిస్తానని చెప్పాను. నేను 50% సక్సెస్ అయినా, ఇంకా 50% సక్సెస్ కావాలి. ఇంకా చాలా కాలువలకు నీళ్లు పోవాలి, చాలా గ్రామాలకు కూడా నీళ్లు పోవాలి. నేను ఈరోజు మీకు మాటిస్తున్నా, వచ్చే ఖరీఫ్ వరకు, జూలై వరకు, అంటే ఇంకా 3-4 నెలలు మాత్రమే, వచ్చే జూలై వరకు లింగాల ఘనపురం మండలంలోని ప్రతి గ్రామానికి ప్రతి కాలువ ద్వారా గోదావరి జిల్లా జలాలు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరందరూ అండగా ఉంటే మన నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా మనం అభివృద్ధి చేసుకుందాం. రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి పెద్దపీట వేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 800 కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు మంజూరు ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని నిధులు తెచ్చుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిన నియోజకవర్గాల సరసన నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.